సమస్యలు పరిష్కరించాలని U T F ఆధ్వర్యంలో అల్లూరి జిల్లా రంపచోడవరం I T D A ఎదుట ఉపాధ్యాయులు బైఠాయించారు. వీరి ఆందోళనకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు సంఘీభావం తెలిపారు. గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల్లో పనిచేస్తున్న రెగ్యులర్, కాంట్రాక్టు ఉపాధ్యాయుల డిప్యుటేషన్ రద్దు చేయాలని శ్రీనివాసరావు కోరారు. రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ ప్రకారం వేతనాలు చెల్లించాలని, అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సీ నుంచి తమ పోస్టుల్ని మినహాయించి సమాన పనికి సమాన వేతనమివ్వాలని ఉపాధ్యాయులు డిమాండ్ చేశారు.
అక్రమ డిప్యుటేషన్లను అక్రమ డిప్యుటేషన్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఇక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో అవుట్ సోర్సింగ్ గా ఉన్నటువంటి టీచర్స్ అత్యంత తక్కువ వేతనాలతో పనిచేస్తుంటే వాళ్ళని రెగ్యులరైజ్ చేసి కనీసం కాంట్రాక్ట్ లెక్చరర్స్ కన్నా టీచర్స్ కన్నా మార్చి పూర్తి స్థాయి వేతనాలు ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాల్సినటువంటి ప్రభుత్వం ఆ ఖాళీల్లో డిఎస్సి పేరుతోటి అవి పూర్తి చేయాలని ప్రయత్నిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని వేరే ప్రాంతాలకి పంపడం అనేది సహించరాని విషయం, కక్ష సాధింపు తప్ప ఇంకోటి కాదు. గిరిజన.